మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించ.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వా వాక్యం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నీ మాటలు వినాలని ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యం మా అందరితో మాట్లాడమని అడుగుతా ఉన్నాను. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వాక్యానుసారమైన జీవితము జీవించడానికి నీవు సహాయం చేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. భయభక్తులు కలి కలిగిన వారై నమ్మకముతోనూ యథా యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలో ఈ వాక్యం ద్వారా మనకి తెలుస్తూ ఉంది. ఎలా మన ప్రవర్తన ఉండాలి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై, మనము దేవుని యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనసుతోనూ మీరు ప్రవర్తింపవలెను. మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థతతోనూ మన ప్రవర్తన ఉండవలెను. అసలే ప్రవర్తన అంటే ఏంటి అని మనం పరిశీలన చేసినట్లయితే, మన ప్రవర్తన మన మాటల ద్వారా, మన నడక ద్వారా, మన ఆలోచనల ద్వారా మన ప్రవర్తన ఏ విధంగా ఉందో ఎదుటి వాళ్ళు తెలుసుకోగలుగుతారు. కాబట్టి మన ప్రవర్తన అంటే మనం చేసేటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో, మనం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా బయటకు వ్యక్తపరిచే వ్యక్తపరుస్తుంది మన ప్రవర్తన. మనం ఏమై ఉన్నామో మనం చేసేటువంటి పనులు బట్టి మన ప్రవర్తనని ఎదుటివారు తెలుసుకోగలుగుతారు. కాబట్టి మనం మాట్లాడేటువంటి మాటలు, మనం చేసేటువంటి పనులు, మనం ఆలోచించేటువంటి ఆలోచనలు ఆలోచనలు ఏ విధంగా ఉండాలి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై, అంటే దేవుని భయము కలిగినటువంటి వ్యక్తులు ఏ విధంగా నడుచుకుంటారు, ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా ఆలోచన చేస్తారు, ఏ విధంగా ఆలోచన చేస్తారు? నమ్మకముతోనూ యథార్థ మనసుతోనూ మనము మన యొక్క ప్రవర్తన ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకముతోనూ యథార్థ మనస్సుతోనూ మనము ప్రవర్తించేవారుగా ఉండాలి. మన ప్రవర్తన ఈరోజు ఏ వ్యక్తిని మనం పరిశీలించినా ఈ వ్యక్తి ప్రవర్తన బాలేదు, ఈ వ్యక్తి ప్రవర్తన బాలేదు. ఎందుకు బాలేదు అంటే దేవుని భయము వారిలో లేదు. ఇన్ దేశంలో అనేక చట్టాలు చేయబడుతూ ఉన్నాయి, అనేక ఆంక్షలు చేయబడుతూ ఉన్నాయి, కానీ మనిషి యొక్క ప్రవర్తన మాత్రము మార్చలేకపోతా ఉన్నారు. అయితే ఎవరు అతని యొక్క ప్రవర్తన మార్చగలగరు అంటే దేవుడు యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుని యందు మనం నమ్మకం ఉంచినప్పుడు, దేవుని యందు మనం యథార్థ మనస్సుతో ఉన్నప్పుడు మన ప్రవర్తన అనేది మారుతుంది. అవును, ఈ వాక్యం ఇచ్చిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? నీవు నీవు ఉన్నటువంటి గృహములో నీవు ఉన్నటువంటి గృహములో నీ నీ గృహములో ఉన్నటువంటి సభ్యుల మధ్య నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? నువ్వు నువ్వు జాబ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? యథార్థమైన ప్రవర్తన కలిగి ఉన్నావా? నా దేవుని యందు భయము కలిగినటువంటి ప్రవర్తన కలిగి ఉన్నావా? దేవుని యందు నమ్మకము ఉన్నటువంటి ప్రవర్తన నీకుందా? ఒకసారి వాక్యమును బట్టి పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అంటే దేవునికి భయభక్తులు కలిగినటువంటిగా ప్రవర్తనగా మనకు ఉండాలి. అట్టి ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు అనేక మంది ఎదుట మనము దేవుని సువార్తను ప్రకటించేవారుగా ఉంటాం. మన ప్రవర్తన అంటే మనం మాట్లాడే మాటలు, మనం చేసే ఆలోచనలు, మనం చేసే పనులు, ఇవన్నీ కూడా మన ప్రవర్తనని ఇతరులకు తెలియచేస్తాయి. కాబట్టి దేవుని ఎరిగినటువంటి నీవు నేను, దేవుని తెలుసుకున్నటువంటి నీవు నేను ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నా, మన కుటుంబాల్లో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాం, మన ఉద్యోగం చేసే సమయంలో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాం, ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ వాక్యాన్ని బట్టి ఒకసారి మళ్ళీ మనము మనలోనికి మనం చూసుకున్నప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ వాక్యం ఇచ్చిన మనమందరము కూడా మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ప్రవర్తనగా ఉండాలి. దేవుని యందు నమ్మకము కలిగినటువంటి ప్రవర్తన మనకు ఉండాలి. యథార్థ మనస్సుతో మనము ప్రవర్తించే వారిగా ఉండాలి. ఇలాంటి ప్రవర్తన జీవితాన్ని మనము కలిగి ఉన్నప్పుడు అది దేవుని యొక్క సువార్తను మన ప్రవర్తన ద్వారా ఇతరులకు తెలియచేయచ్చు. అవును, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు, నా జీవితంలో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారు ఒకసారి పరిశీలన చేసుకుని ఈ వాక్యమును బట్టి ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నామో, ఎలా ప్రవర్తిస్తూ ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకుని మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే దేవునికి భయపడేటువంటి ప్రవర్తనగా ఉండాలి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, మేము జీవిస్తూ ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మా ప్రవర్తన ఏ విధంగా ఉందో మా మాటల ద్వారా, మా ఆలోచనల ద్వారా, మా తలంపుల ద్వారా ఇతరులకు తెలుస్తాయి ప్రభా. ఈ సమయంలో దేవ, మేము ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నామో మాకు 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 తెలియజేస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. ఇదిగో మేము నీ యందు భయభక్తులు కలిగినటువంటి ప్రవర్తన ప్రవర్తించడానికి సహాయము చేయమని అడుగుతా ఉన్నా దేవా తండ్రి. మా ప్రవర్తన బట్టి ఇతరులు బాధపడేలా ఉన్నవేమో దేవా, ఒకసారి దేవా తండ్రి ప్రభు మమ్మల్ని దర్శించమని అడుగుతా ఉన్నాం ప్రభా. ఇదిగో మా ప్రవర్తనని మార్చమని అడుగుతా ఉన్నాం. మా ప్రవర్తన మార్చుకోవటానికి మాకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి ప్రభా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి దేవా తండ్రి, టెట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. దేవాతని ప్రభు, ఎవరి పట్ల నీ చిత్తము నీ ఉద్దేశం ఉందో తండ్రి పరిశుద్ధ దేవాతని వారికి నీ కృపను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. వారి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండగా మీరే వారికి సంపూర్ణ జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభు. ఎంతో ఆశ కలిగి ప్రభు వారు ప్రిపేర్ అవుతుండగా వారికి జ్ఞానమును తెలివిని నువ్వు అనుగ్రహించమని దేవాతని వారు రాయించినటువంటి ఎగ్జామ్లో వారికి విజయము దయచేయమని, ప్రతి ఒక్కరికి దేవాతని మనశ్శాంతిని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.